నమస్కారం. advaita kriya కార్యక్రమానికి స్వాగతం. ప్రపంచం మొత్తం నిన్ను ఎలా చూస్తుంది అనుకునే దానికన్నా నిన్ను నువ్వు ఏ రకంగా చూసుకుంటున్నావు, నీ మీద నీకు ఎంత కాన్ఫిడెన్స్ ఉంది, నీ మీద నీకు సాధించగలను అనే ఎంత నమ్మకం ఉంది అన్న దానిపై నీ జీవితంలో నీ విజయం అనేది ఆధారపడి ఉంటుంది అంటారు. సో అదే విధంగా జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే సెల్ఫ్ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని ఇప్పటికే అనేక సందర్భాల్లో కూడా మనం చెప్పుకున్నాం. సో మనల్ని మనం ఎలా మోటివేట్ చేసుకోవాలి, మనల్ని మనం ఎలా ఎంకరేజ్ చేసుకోవాలి, మనం ఒక విజయం సాధించినప్పుడు మన చుట్టూ ఉండే వాళ్ళు పొగడకపోయినా మనల్ని మనం ఎలా ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి, జీవితాన్ని ఎలా సుఖమయం చేసుకోవాలి, విజయవంతం చేసుకోవాలి, ఇలాంటి అనేక విషయాల గురించి సమగ్రంగా వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అద్వైత క్రియ వ్యవస్థాపకులు Ek girish గారు. మరి వారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న లైవ్ నెంబర్స్ కి కాల్ చేసి లైవ్ లో వారితో మాట్లాడొచ్చు. అదేవిధంగా వారు నిర్వహించే కుబేర ప్రక్రియ కానీ, Pranav dhyan కానీ, అమృత ప్రక్రియ కానీ ఇలాంటి క్లాసెస్ కి అటెండ్ అవ్వాలి, మీలో మీరు మార్పును చూసుకోవాలి అనుకుంటే గనక స్క్రీన్ పై కనిపిస్తున్న వారి వ్యక్తిగత నెంబర్స్ కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని వారి క్లాసెస్ కి కూడా ఆ వివరాల ప్రకారం మీరు క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు. ముందుగా కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. గిరీష్ గారు నమస్కారం.
నమస్తే.
మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు అసలు మనల్ని మనం ఎలా చూసుకుంటాము, మనలో మనకి ఎంత కాన్ఫిడెన్స్ ఉంది, how we are confident about our self అనేది చాలా ఇంపార్టెంట్.
అవును,
సో మనల్ని మనం ఎలా మోటివేట్ చేసుకోవాలి, ఉన్న అబ్స్టికల్స్ ని ఎదుర్కొంటూ ముందుకు ఎలా వెళ్ళగలుగుతామంటారు?
ముందుగా నాకు జ్ఞానభిక్ష ప్రసాదించినటువంటి శ్రీ బాలత్రిపుర సుందరి అమ్మవారి యొక్క పాద పద్మాలకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఇది చాలా depth question and very very important. మీరు ఎప్పుడైతే మిమ్మల్ని గురించి మీరు తెలుసుకోవడం జరుగుతుందో, ఈవెన్ ఎట్లాంటి ప్రాబ్లం నుంచి అయినా సరే మనం బయటకు రావచ్చు. దీన్ని మనము సింపుల్ గా ఆధ్యాత్మిక లాంగ్వేజ్ లో చెప్పాలి అంటే మనోనేత్రం ఓపెన్ అవ్వటం అని అన్నది కానీ, బ్రహ్మజ్ఞానం కలిగింది అని చెప్పి కూడా అంటారు అనమాట. It's a part of subject అనమాట. బ్రహ్మజ్ఞానం కలుగుతున్నది. గౌతమ్ బుద్ధుడు ఒక 45 రోజుల పాటు ఒక ధ్యానం చేసుకుంటూ వృక్షం మీద కింద కూర్చున్న తర్వాత అనేక రోజులు ప్రాక్టీస్ చేసి చేసి చేసిన తర్వాత ఆయనకి బ్రహ్మజ్ఞానం కలిగింది అని అంటారు. ఆ బ్రహ్మజ్ఞానం కలిగిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏంటంటే, ఒకటే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు: కోరికలు అనేవి దుఃఖానికి కారణమవుతున్నాయి. నేను కోరుకున్న కోరికల మూలకంగానే నా జీవితం ఈ విధంగా తయారైంది. కాబట్టి కోరిక మీద ఎరుక అంటే దాని మీద అవగాహన కలిగి ఉండాలి. మనం ఎటువంటి కోరికలు కోరుకుంటున్నాము, ఎలాంటి లైఫ్కి సంబంధించినటువంటి కోరికలు ఆలోచన చేస్తున్నాం అనే దాన్ని బట్టి, అంటే సింపుల్ గా ఆలోచనలు అనేవి భవిష్యత్తు నిర్మిస్తున్నాయని చెప్పేసి గౌతమ్ బుద్ధుడు అన్నాడు. అలాగే వర్ధమాన మహావీరుడు అని అన్నాడు. దీనికంటే ముందు కపిల మహర్షి అని ఉన్నాడు. అంతకు ముందు అనేక రకమైనటువంటి వేద గ్రంథాల్లోనూ ఉపనిషత్ సారాంశంలో కూడా మనిషి యొక్క ఆలోచనల మూలకంగానే వారి యొక్క జీవితం నడుస్తుంది అని చెప్పేసి చెప్పబడింది. దీనికంటే ఆల్మోస్ట్ కొన్ని వేల సంవత్సరాల క్రితమే యద్భావన తద్భవతి అని చెప్పేసి భగవద్గీత చెప్పింది. సో మీరు ఎట్లాంటి ఆలోచనలు రిలీజ్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి మీ యొక్క జీవితం కానీ వీటన్ని నిర్మితం అవుతుంది అనమాట. అంటే ఎలా ఉంటుంది అని అంటే సబ్ కాన్షియస్ మైండ్ ఒక సాక్షి రూపంలో ఉంటాడు అనమాట.
దానికి మరి మంచి చూపించారా చెడు చూపించారా అనే ఒక తెలీదు. మీరు చూపించారు, అటు వెళ్ళిపోవాలి. మీరు ఎట్లాంటి ఆలోచనలు చేశారు అనే దానికి తగ్గట్టుగా అది అనుగుణంగా తయారు చేసుకుంటూ ఉంటుందన్నమాట. మోస్ట్ ఆఫ్ పీపుల్ ఏమనుకుంటూ ఉంటారు అని అంటే ఏదో వారి యొక్క జీవితం ఒక నార్మల్గా గడిచిపోతుందని చెప్పి, భగవద్ అనుగ్రహం వల్ల జరిగిపోతుందని, లేకపోతే భగవంతుడు రాసినటువంటి రాత వల్ల మీ జీవితం జరిగిపోతుందని చెప్పి, అలాగే గ్రహగతుల ప్రకారంగా మీ యొక్క జీవితం రన్ అయిపోతుందని చెప్పేసి, నేమ్లో ఉన్నటువంటి వైబ్రేషన్ వల్ల చేంజ్ అయిపోతుందని చెప్పి, లేదా మీరు వింటున్నటువంటి ఇల్లు వాస్తు ప్రభావం వల్ల మీ జీవితం రన్ అయిపోతుంది అని చెప్పేసి అనుకున్నారు. ఒకసారి మిమ్మల్ని కనుక మీరు ప్రశ్న వేసుకోవడం మొదలెడితే మీ ఆలోచనల మూలకంగానే మీరు ఏమైనా చేస్తున్నారు, అంతేకాని ఇక వేరే ఎటువంటివి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు. మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి ఏకైక క్యారెక్టర్ ఏదన్నా ఉంది అని అంటే అది మీరే. సో అన్ని అనర్థాలకి మూలం ఎవరు అని అంటే మనమే, అన్ని విజయాలకి కారణం ఎవరు అని అంటే మనమే, అనేక రకమైనటువంటి కన్ఫ్యూజన్స్ కి కారణము మనమే. సో మనిషి యొక్క ఆలోచనలు మర్చిపోవడం వల్ల ఏమవుతూ ఉంటుంది అని అంటే అవి జ్ఞప్తికి రాక మనం చేస్తున్నటువంటి వాటిని అన్నింటిని మర్చిపోతూ ఉంటాం అన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఒక కన్ఫ్యూజన్ వల్ల హ్యూమన్ లైఫ్ అన్నది ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయేసి ఎప్పుడు కూడా ఒక డౌట్ లోనే ఉండిపోవడం జరుగుతుంది అనమాట. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే అనలైజ్ చేసుకోవడం జరుగుతుందో, సెల్ఫ్ అనలైజింగ్ చేయడం జరుగుతుందో, మీరు మాక్సిమం ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావచ్చు. కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్రతి ఒక్కరికి వస్తాయి, మీకే కదా, నాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, వచ్చాయి, అనుభవిస్తూ ఉన్నాను. వాటి నుంచి కూడా నేను ఈజీగా బయటికి రాగలుగుతాను. ఎందుకు బయటికి రాగలుగుతాను అని అంటే నాకు సబ్జెక్ట్ తెలుసు. ఓకే, ఈ ప్రాబ్లం రావడానికి గల కారణం ఏంటి అన్నది నేను అనలైజ్ చేసుకునేసి నేను ఆ ప్రాబ్లం నుంచి బయటికి రావడానికి నేను ప్రయత్నం చేసే కొద్దీ నాకు సొల్యూషన్ దొరికితే నేను ఆ సొల్యూషన్ ఉపయోగించుకుని ముందుకు వెళ్ళిపోగలుగుతాను. మిగిలిన వాళ్ళ దగ్గరకు వచ్చే లోపలికి ఎందుకు అలా జరగట్లేదు అని అంటే మీరు ప్రపంచం గురించి తెలుసుకోవాలని అనుకుంటారు, ఈ సృష్టిలో జరుగుతున్నటువంటి అద్భుతాల గురించి తెలుసుకోవాలనుకుంటారు, ఈ అద్భుతాలకి కారణమైనటువంటి మీ యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలని మాత్రం అనుకోరు. ఎప్పుడైతే ఇలా అనుకోవడం కనుక మీరు ప్రారంభించడం జరుగుతుందో మీరు ఆటోమేటిక్గా అద్భుతాలు క్రియేట్ చేసే వ్యక్తులు అవుతారు. దీని గురించి చెప్పేదే advaita kriya. All powers within you, you can do anything and everything, just believe in yourself. అంటే మీరు ఏం కావాలి అని అనుకున్నారో అదంతా సాధించే శక్తి ఉంది. అయితే ఈ క్లాసులకి రావడంతోనే రేపు సాయంత్రానికి మీరు కోటీశ్వరులు అవుతారు, ఎల్లుండి ఉదయానికల్లా మీరు ఒక అద్భుతమైనటువంటి మహానుభావుడు వచ్చేస్తారు, మీరు భూమికి ఇదాన్ని అలాగా నేను చెప్పలేనండి, అది జరగదు. బట్ మీరు ట్రాన్స్ఫర్మేషన్ అవడం అన్నది జరుగుతుంది. మీ లైఫ్లో చాలా అద్భుతాలు జరగడం జరుగుతుంది. మిగిలిన వాటన్నిటికంటేను బెటర్ రిజల్ట్ మాత్రం కంపల్సరీగా ఇక్కడ రావడం జరుగుతుంది. అంటే ఈ కాన్సెప్ట్ వల్ల కంపారిటివ్లీ మీరు 100 ప్రయోగాలు 100 ప్రయత్నాలు ఏమన్నా చేయండి, ఇతర హోమ కార్యక్రమాలు అన్నీ చేయండి, నేనేం కాదంటం లేదు.
ఓకే.
వాటన్నిటితో పోలిస్తే ఈ కాన్సెప్ట్కి వచ్చిన తర్వాత డెఫినెట్లీ ఒక 100 folds result అనేది ఖచ్చితంగా కనబడుతుంది. మీరు యాక్యురేట్గా కనుక మీరు ఫాలో అవ్వగలిగితే, మరలా కండిషన్స్ అప్లై ఇక్కడ మీరు ఫాలో అవ్వాలి.
ఓకే.
ఫాలో కాలేదు అని అనుకోండి, మీరు ఎంత నాలెడ్జ్ కలిగి ఉండే లాభం, ఎంత చేసి కూడా అది ఉపయోగపడదు. ఈవెన్ ఇది ప్రాపర్గా ఉపయోగించలేదు అని అనుకోండి, as a master, I'm a master in this concept, నేను I'm the founder of this concept, నాకు కూడా రిజల్ట్ రాదు. సో ప్రాక్టీస్ అనేది it's very important. కొన్ని కారణాల వల్ల ఏమవుతుంది అని అంటే టైం అనుకూలించకపోవడం వల్ల, కొన్ని చిన్న చిన్న ఫెయిల్యూర్స్ రావడం వల్ల, లేకపోతే ఇంకేదో కారణాల వల్ల కనుక దీన్ని కనుక పక్కన పెట్టాము అని అంటే ప్రకృతి మనల్ని పక్కన పెట్టేస్తుంది. సో బాగా చేయాలి. దీన్ని కనుక కరెక్ట్గా ఫాలో అవ్వగలిగితే డెఫినెట్లీ చేంజెస్ అనేవి ఆబ్వియస్లీ ఉంటాయండి. అంటే మనల్ని మనం డెవలప్ చేసుకోవాలి అని అంటే మీ మీద మీరు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం అనేది ఇంపార్టెంట్. గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో ఎవరు మీతో రారు, ఓకే, ఎవరు మీతో పోరు.
ఓకే.
కాబట్టి ఎవరైతే ఉన్నారో, పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ అంటే మీరే. మీకు మీరు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. దీన్ని వ్యవహారిక భాషలో కొంతమంది అర్థం తెలియని వాళ్ళు, అర్థం కానటువంటి వారు, అర్థం చేసుకోలేనటువంటి వాళ్ళు సెల్ఫిష్నెస్ అని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. Selfishness versus self loving is a very very different అండి.
ఓకే.
సెల్ఫిష్నెస్ అని అంటే ప్రపంచంలో ఉన్నదంతా నాకే కావాలి అని చెప్పి కోరుకుంటే అది సెల్ఫిష్నెస్ అవుతుంది అనమాట. సెల్ఫ్ లవింగ్ అని అంటే నాకు కావాలి, ఎందుకనంటే నేను మనుగడ సాగించాలి, నాకు కావాలి, నేను ఇంకా అద్భుతాలు క్రియేట్ చేయాలి, ఆ అద్భుతాల వల్ల కొన్ని వందల మందికి చైతన్యం కలిగించాలి, I should be icon అన్నటువంటి ఆలోచన ఎవరికైతే కనబడుతుందో దాన్ని సెల్ఫ్ లవింగ్ అంటారనమాట. మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడం, మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం, మిమ్మల్ని మీరు అభిమానించుకోవడం, it's not selfishness, it's a pure self loving అండి. సో అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎవరికైతే అలాంటి ఫీల్స్ కనుక ఉంటాయో కోటి దరిద్రాలు ఉన్నా కూడా కొట్టుకుని వెళ్ళిపోతాయండి. You can create wonders, అది దాంట్లో ఉంది.
ఓకే, అంటే నేను అనుకోవడం సెల్ఫ్ లవింగ్, నేనే అనుకోవడం సెల్ఫిష్నెస్, సింపుల్ గా చెప్పాలి.
అంతే అండి. నేను నా కొరకు నేను చెయ్యాలి, ఎందుకు నేను చెయ్యాలి అంటే నేను చేస్తే 100 మందికి ఉపయోగం ఉంటుంది అనమాట. అంటే 100 మందికి ఫుడ్ కూడా నేనే తినేయాలి అన్నటువంటి ఆలోచన ఉంటే మాత్రం అది సెల్ఫిష్నెస్ అవుతుంది అనమాట. నేను మాత్రమే బాగుండాలి, మిగిలిన వాళ్ళు మాత్రం అడుక్కు తినాలి అన్నటువంటి ఆలోచన ఉందనుకోండి, ఈ అడుక్కు తింటాడు ఫస్ట్.
రైట్, కాలర్ ఉన్నారండి, మాట్లాడండి.
షూర్, మాట్లాడదాం.
నమస్తే అండి.
హలో,
హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు కృష్ణవేణి అండి.
కృష్ణవేణి గారు, గిరీష్ గారు ఉన్నారండి, మాట్లాడండి.
ఆ, ఆ,
హలో హలో,
నమస్తే గిరీష్ గారు.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
అసలు లైన్ కలిసింది అనుకోలేదండి, మీకు కలిసింది, చాలా సంతోషంగా ఉందండి.
అరే అనుకుని ట్రై చేస్తే ఎందుకు తగలదమ్మా, అంతే సింపుల్. లైఫ్ కూడా ఇంతే, మనం అనుకుంటూ ఉంటాం అనమాట, ఏది జరగదు, జరుగుతుందో జరగదో అది ఇది అని చెప్పేసి. ముందు ప్రయత్నం అయితే చేయాలి కదా.
నిజంగా నాకు ఈరోజు చాలా కాన్ఫిడెన్స్ వచ్చిందండి.
చెప్పండి.
ఎప్పుడు నా మీద నాకు అసలు ఎప్పుడు కాన్ఫిడెన్స్ లేదండి. ఈ రోజు మీ కాల్ కలవడం చేత కాన్ఫిడెంట్ లా ఫీల్ అవుతున్నాను నేను.
వెరీ గుడ్, వెరీ గుడ్ అమ్మా. చెప్పండి అమ్మా, క్వశ్చన్ ఏంటి చెప్పండి.
అదే Pranava dhyana చేయించమని చెప్పారు కదా, ఆ Pranava dhyanam చేసినప్పుడు విపరీతమైన నిద్ర ఆవలింతలు వచ్చేస్తున్నాయండి. వాటిని కంట్రోల్ చేయడం ఎలా?
ఓకే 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 తల్లి, చెప్తాను అమ్మా. పూజ కానీ ధ్యానం కానీ మంత్రస్మరణ కానీ ఇంకేదైనా కారణాలు చేస్తూ ఉన్నాము అని అంటే కొంతమందికి కళ్ళ వెంబడి నీళ్లు రావటం, ఆవలింతలు రావటము, కాళ్ళు గుంజుతూ ఉన్నట్టు అనిపించటము, అండ్ ఎవరో ఒకరు ఇంట్లో వాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేయటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అరే నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నానండి. డెఫినెట్లీ మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీ ఉంది. అంటే మీ చుట్టూ అని అంటే ఎవరో మనుషులు కాదనమాట. అంటే ఎలా ఉంటుంది అని అంటే చెప్తాను చూడండి. ఈ థాట్ ప్రాసెస్ థియరీ అనేది ఎలా పనిచేస్తుందో తెలుసా అందరికి? మరలా ఒక్కసారి చెప్తున్నా, వివరిస్తున్నా కంప్లీట్లీ. నేను ఒక ఆలోచన రిలీజ్ చేశాను అని అనుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక డబ్బుకు సంబంధించిన ఆలోచన రిలీజ్ చేశాను అని అనుకోండి. ఈ డబ్బుకు సంబంధించిన ఆలోచన ప్రాణం పోసుకుంటుంది బయటకు వెళ్ళడంతోనే. నా ఆలోచన పరిధి అంటే నా బ్రెయిన్లో నుంచి ఇలా ఆ థాట్ రిలీజ్ అయిపోయిన తర్వాత ఈ యొక్క థాట్ ఏం చేస్తుంది అంటే ఒక ప్రాణాన్ని పొందుతుంది. అది మన కంటికి కనిపించదు అనమాట. ఒక మెటీరియల్ వరల్డ్ని క్రియేట్ చేయడం కోసం ఒక ప్రాణాన్ని పొందుతుంది. దాన్ని కాన్షియస్నెస్ అని అంటాం అనమాట. ఈ కాన్షియస్నెస్ ఏం చేస్తుంది అని అంటే ఆ డబ్బు సంపాదించడానికి కావాల్సినటువంటి మార్గాలను ఎత్తుకుంటూ ఉంటుంది. ఇప్పుడు సడన్ గా నేను ఆ డబ్బుకు సంబంధించిన దానికి వ్యతిరేకంగా ఆలోచించాను అనుకోండి, ఇది ఆల్రెడీ క్రియేట్ చేసుకుంటూ పోతూ ఉంది, అది వచ్చి దీన్ని అడ్డుపడి వస్తుంది అనమాట. అలాగే మీకున్నటువంటి నెగిటివ్ థాట్స్ అంటే గతంలో ఏదైనా తప్పులు చేసో, లేకపోతే కొన్ని కర్మల ప్రభావాల వల్ల, లేకపోతే ఇంకేదైనా ఇత్యాది కారణాల వల్ల ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ మన చుట్టూ రౌండప్ అయ్యింది అని అనుకోండి. అది సస్టైన్ అవ్వాలి అంటే అది మనుగడ సాగించాలన్నమాట. అది ఉంటేనే ఇంకా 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 సమస్యలోకి వెళ్తాం అనమాట మనం. అర్థమైందా? అది బతకాలి కాబట్టి అది ఏం చేస్తుంది అని అంటే పాజిటివ్ ఎనర్జీని బ్లాక్ చేయడం మొదలెడుతుంది అనమాట. పాజిటివ్ ఎనర్జీని బ్లాక్ ఎలా చేస్తుంది? ఒకటి ఆవలింతల ద్వారా కంటిన్యూస్గా ఆవలింతలు వచ్చేసాయి అని అంటే మనం ఒక 3-4 సార్లు లేకపోతే 5 సార్లు చేసి ఏ ఆవలింతలు వస్తున్నాయని చెప్పి పక్కకి వెళ్ళిపోతాం. అంటే అలుపుని క్రియేట్ చేస్తుంది, లేదా కంట్లో నీరుని తెప్పించేస్తుంది, లేదా చుట్టుపక్కల నాయిస్ని క్రియేట్ చేస్తుంది. ఎలా అయితేనేమి మీకు అది పని ఆగాలన్నమాట. అంటే సింపుల్ చెప్పాలంటే negative thought is devil, positive thought is God, supreme energy. So ఒక పని జరగడం కోసం ఇంకో పనిని ఆపే శక్తి కూడా థాట్స్కి ఉంటుంది. ఇది ఎవ్వరికీ అర్థం కాదు, ఇది చాలా డెప్త్ సబ్జెక్టు. నేను చెప్తున్న పాయింట్ ఏదైతే ఉందో మీకు advaita kriya అనే కాన్సెప్ట్ ద్వారా చెప్పిస్తున్నది ఋషులకు మాత్రమే అర్థమయ్యేటువంటి సబ్జెక్ట్ ఇది. దాన్ని అందరికీ అర్థం అవ్వాలన్నటువంటి ఉద్దేశంతో నిజంగా దేవుని యొక్క సంకల్పం, నేను అనుకునే దానికంటే భగవంతుని సంకల్పం ఎక్కువగా ఉందేమో, అందుకని చాలా మందికి ఇది ఇంత డెప్త్ సబ్జెక్ట్ వచ్చేస్తూ ఉంది, చెప్పేస్తూ ఉన్నాను నేను. సో ఇది చాలా డెప్త్ సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్ ని పొందడం అంటే అంత ఆషామాషి కాదనమాట, అంత డెప్త్ ఉంటుంది. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోండి, ఒక ఆలోచన ఇంకొక ఆలోచన బ్లాక్ చేయగలుగుతుందా అని అంటే ఖచ్చితంగా బ్లాక్ చేయగలుగుతుంది. ఎంత బ్లాక్ చేయగలుగుతుందా అంటే చూడండి, ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ 2000 15 మూమెంట్లో 14-15 ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు నరేంద్ర మోడీ PM కావాలి అని చెప్పేసి అనుకున్నారు. ఆయన బలమైన ఆలోచనలు మిగిలిన ప్రతిపక్ష పార్టీలందరినీ కూర్చోబెట్టేసిందా? చూడండి, ఒకసారి ఆలోచించండి. వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయి, కానీ వాళ్ళకంటే తగ్గిపోయారు. ప్రజలు స్వచ్ఛందంగా వర్క్ చేయడం మొదలెట్టారు. వాళ్ళు ఎంతో రకంగా క్యాన్వాస్ చేశారు, ఎంతో అద్భుతాలు చేశారు. కానీ అన్ని అనుకూలంగా వాళ్ళకి వ్యతిరేకంగా వీళ్ళకి మాత్రం అనుకూలంగా ఎలా మారింది? థాట్కున్నటువంటి కెపాసిటీ అది ఎవరికి అర్థం కాదు. ఒక్కొక్కసారి ఆ థాట్ ఎలా విజృంభణ చేస్తుందో కూడా ఎవరికి తెలియదు అనమాట. మనకు ఉన్నటువంటి కర్మలు కూడా ఎందువల్ల వచ్చి ఉంటాయి అని అంటే ప్రీవియస్ థాట్స్ యొక్క ప్రభావం వల్ల ఇవన్నీ ప్రజెంట్ యొక్క థాట్స్ కూడా కంట్రోల్ జరుగుతాయి. అంటే ఆ విధంగా మీరు ఎవరు చాలా మంది నాకు చెప్తూ ఉంటారు అనమాట, లైక్ మేము పూజ చేస్తున్నప్పుడు కంట్లో నీళ్ళు వస్తున్నాయండి, ఆవలింతలు ఎక్కువగా వస్తున్నాయి ఇలా అని చెప్తారు. మీ దగ్గర మీ ఒకవేళ మీరు ఫాలో అవ్వదలుచుకుంటే, నేను దిష్టిని లేదని చెప్పను, దిష్టి ఉంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకనంటే అది కూడా ఒక సంకల్పం. ఇది బాగుపడిపోతున్నాడు, పడిపోవాలరా బాబు అని చెప్పి కోరుకున్నాడు అని అనుకోండి, వాడిదో సంకల్పం, వాడిదో థాట్ పనిచేయాలా? ఇలాంటివి లేవు అని చెప్పడానికి లేదు. నెగిటివ్ ఎనర్జీ అసలు లేదు, ఉన్నదంతా పాజిటివ్ ఎనర్జీ అని చెప్పి చెప్పలేము. ఎందుకనంటే అది కూడా ఆలోచన, ఇది కూడా ఆలోచన. మీరు మహా అయితే మీ గురించి ఒకసారి రెండుసార్లు ఆలోచిస్తారు. మనకు పడనోళ్ళు రోజు 100 సార్లు మన గురించి ఆలోచిస్తుంటారు, మన నాశనం అయిపోవాలని చెప్పేసి. అప్పుడు ఆడి పని చేయాలి కదా, 100 ఉంది అక్కడ, 1:100 ఏది పని చేస్తుంది? అప్పటికి మనం నిలవరించుకోగలుగుతున్నాం అంటే చాలా గొప్ప వాళ్ళం మనం, మామూలు గొప్ప వాళ్ళం కాదనమాట. సో దీనికి ఏం చేస్తారు అని అంటే మీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి దిష్టి తెప్పించుకోండి. అప్పటికి కూడా అది కావట్లేదు అని అంటే మాత్రం ఒక దేవి ఖడ్గనామావళి చదవటము, లలిత సహస్రనామాలను రెగ్యులర్ గా చదవటం. ఈ నామాలు చదివినప్పుడు ఏమవుతుంది అని అంటే వైబ్రేషన్ ప్రభావం వల్ల కొద్దిగా చేంజ్ అవుతుంది. వీటి చాలా ఎఫెక్ట్లు ఉంటాయండి. దేవి ఖడ్గనామావళి లేదా లలిత సహస్రనామం చదవటం ఇలాంటివి చదివినప్పుడు ఏమవుతుంది అని అంటే ఓ కంప్లీట్ పాజిటివ్ ఎనర్జీ బిల్డ్ అవుతుంది. ఇది నేను ప్రాక్టికల్ గా నేను చేసి ఎక్స్పెరిమెంటల్ గా నేను కనుక్కున్నాను నేను.
ఓకే
సో మనకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, థాట్సే కదా, మళ్ళీ దేవి ఖడ్గనామావళి ఎందుకు, లలిత సహస్రనామాలు ఎందుకు అని అంటే, ఆ నామం చదువుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి అర్థమవుతుంది, ఆ డెప్త్ మీనింగ్ అర్థమవుతుంది. సో దానికి తగ్గట్టు అది రెస్పాండ్ చేస్తుంది అనమాట. ఓ పవర్ఫుల్ థాట్స్ ని, వైబ్రేషన్ ని రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎంత కష్టం వచ్చినా సరే అది పనిగా Pranava dhyanam చేయండి, ఆపకుండా చేయండి, మొత్తం ఎగిరిపోతుంది అది.
గిరీష్ గారు, అంటే జీవితంలో ఒక సమస్య తీరిపోయాక ఇంకో సమస్య అనేది ఆటోమేటిక్ గా రావడం అనేది సహజం. అలాగే మీరు మీ దగ్గరికి వస్తున్న క్లయింట్స్ సమస్యలకు అనుగుణంగా ఒక ప్రక్రియ తర్వాత ఒక కొత్త ప్రక్రియని క్రియేట్ చేస్తూనే ఉన్నారు. Pranav dhyan తర్వాత ఇప్పుడు Pranav dhyan అడ్వాన్స్డ్ అనే దాన్ని కూడా మీరు చేస్తూ ఉన్నారు.
ఉందండి.
సో దాని గురించి చెప్తారా?
అంటే ఇక్కడ కొత్తగా క్రియేట్ అంటే ఏం లేదండి. అంటే సింపుల్ చెప్పాలి అంటే డోపమైన్ లెవెల్స్ అని అంటాం అనమాట. డోపమైన్ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. అంటే ఒక లెవెల్ వరకు మన ఎనర్జీ ఉంటుంది, ఆ తర్వాత ఇంకో ఎనర్జీ వస్తేనే మనం దాన్ని తీసుకోగలుగుతాం అనమాట. పిల్లలు అప్పుడు మహా అయితే జస్ట్ ఒక 200 100 grams or 50 grams food తీసుకుంటారు. పెరుగుతూ ఉండే కొద్దీ వాళ్ళకి ఇంకా ఇంకా ఎనర్జీస్ కావాలి కదా. అండ్ ఇప్పుడు ఉన్నటువంటి డిప్రెసిటివ్ వరల్డ్ లో, ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్ లో ఈజియెస్ట్ గా అడిగేటువంటి న్యూట్రిషనల్ ఫుడ్ కావాలి జనరల్ గా. సో ఇది కూడా ఏంటనంటే వస్తూ ఉన్నారు మహా మహా రకాల వాళ్ళు అనమాట. సార్ ఇలాంటివి కాకుండా వారానికి ఒక్కసారి ఏదైనా చేసుకునే మెథడ్ ఏమన్నా ఉందా, ఎట్లాంటి అడిగే వాళ్ళు కూడా ఉన్నారనమాట.
ఓకే.
సో ఈ టైంలో వీళ్ళకి సింపుల్ గా ఈజీగా చేయగలిగినటువంటిది, ఎందుకనంటే నేను అర్థం చేసుకున్నటువంటి దాని ప్రకారం హిందూ ధర్మము ఒక రకంగా అందరికీ అట్రాక్ట్ కాలేకపోతున్నారు ఇప్పుడు. కారణం ఏంటనంటే ప్రధానంగా కన్ఫ్యూజన్ తో కూడుకున్నటువంటి కాన్సెప్ట్. పూజ ప్రారంభించామనంటే ఒక గంట సేపు మామూలుగా ఉపచారాలే ఉంటాయి, ఇంకా ఆ తర్వాత మెయిన్ పూజ చేసుకునే లోపలికి ఒళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అన్నీ వచ్చేస్తాయి, ఇంకేం చేస్తారో దేవుడు అని చెప్పి చదవకుండా వదిలేస్తూ ఉన్నాం. ఇలా వదిలేస్తూ పోతూ ఉంటే కొంతకాలానికి ఏమైపోతుందంటే మన ధర్మాలు మనం మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. అట్లీస్ట్ ఏదో ఒకటి కనీసం ఓంకారం అన్నా చెప్పుకునేసి వాళ్ళు హిందూ ధర్మంలో ఉంటారు అన్నటువంటి హిందూ విధానము, సనాతన సాంప్రదాయాలను కనీసం ఫాలో అవుతారు. అలాగే వాళ్ళను వాళ్ళను సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడానికి, ఎనర్జైజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నటువంటి ఉద్దేశంలో తీసుకొని వచ్చినటువంటి భగవత్ సంకల్పంతో కూడుకున్నటువంటి కాన్సెప్టే ఈ Pranava dhyana. దీంట్లో నేను ఆల్రెడీ టెలివిజన్ ద్వారా చాలా మందికి చెప్పుచ్చున్నాను. మీకు ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో Pranava dhyanam advaita kriya అని కనుక యూట్యూబ్ లో కనుక వెతికారు అని అంటే మీకు మా వీడియోస్ ఉంటుంది. ఈ రోజు ఎపిసోడ్ కూడా పడుతుంది అక్కడ, సో చూడొచ్చు. సో వీటిని వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల వాళ్ళలో ఏంటంటే కొద్దిగా కొద్దిగా కంట్రోల్ చేసుకోవడం ఉంటుంది. ఇక అడ్వాన్స్ లెవెల్ అంటే ఇప్పుడు మనిషికి ఒక కోరిక కాకుండా అనేక రకమైన కోరికలు ఉంటాయన్నమాట. ఒకరు ఈ రోజు హెల్త్ కొద్దిగా బాగా అయిపోయిందంటే ఇంకా డబ్బు గురించి ఆలోచిస్తారు. డబ్బు బాగా సంపాదించి కొద్దిగా హెల్త్ బాగాలేదంటే మళ్ళీ ఇమీడియట్లీ హెల్త్ లోకి. అట్లా చాలా చాలా మన కోరికలు ఉంటాయి. ఎందుకంటే మానవ జీవితం అన్న తర్వాత అనేక రకమైనటువంటి కోరికలు ఉంటాయి. వాటిని అన్ని నెరవేర్చుకోవాలి. నెరవేర్చుకుంటేనే జీవితం చాలా సాఫీగా ఉంటుంది, లేదు అని అంటే దుఃఖమయంగా ఉంటుంది. ఈ మూమెంట్ లో ఎలా ఆ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసుకోవాలి అనే దానికోసమే అడ్వాన్స్ లెవెల్ కాన్సెప్ట్ ఉందండి. దీంట్లో ఇంకా డెప్త్గా ఎలా Pranava ధ్యానాన్ని చేయాలి, ఏ ఏ పాయింట్స్ మీద చేయాలి, ఎన్నిసార్లు చేస్తే వారి వారి యొక్క కోరికలు నెరవేరుతాయి, కోరికలు నెరవేరడానికి ఎట్లాంటి ఆలోచన విధానం కలిగి ఉండాలి అనే దాని మీద ఆల్మోస్ట్ 1 డే క్లాస్ ఉంటుంది. ఒక 4 or 5 hours class ఉంటుంది. ఈ క్లాస్ కూడా ఉంటుందండి Pranava dhyana. ఇది 1 డేలోనే అయిపోతుంది, ఎక్కువ రోజులు కూడా ఎక్కువ తీసుకోవడం ఉండదు. సో ఆ ప్రాక్టీస్ కనుక వాళ్ళు రెగ్యులర్ గా చేసుకుంటే ఇంకా రిమైనింగ్ కాన్సెప్ట్లు, రిమైనింగ్ కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చుకోవచ్చు. అయితే మరి లార్జ్ స్కేల్ అయితే కాదు, అట్లీస్ట్ బెటర్మెంట్ అనమాట. లైఫ్ ఇంకొంచెం బెటర్మెంట్ కావడానికి అది ఉపయోగపడుతుంది. దీంట్లో సూపర్ అడ్వాన్స్ అని మరలా ఉంటుంది. ఇది ఒక అట్లీస్ట్ ఒక 3-4 గ్రూప్స్ ని హ్యాండిల్ చేసేటువంటి కెపాసిటీ ఉంటుంది. మాస్టర్స్ అని ఉంటుంది. మాస్టర్స్ మాత్రం ఎవరికంటే వాళ్ళకి చెప్పడం జరగదు. వాళ్ళు నేను స్పిరిచువాలిటీకి నా లైఫ్ని నేను అంకితం చేద్దామని అని అనుకుంటున్నారు, అటువంటి వారికి మాత్రమే ఆ కాన్సెప్ట్ చెప్పించడం జరుగుతుంది. చాలా చూజీ అండ్ ఇంటర్వ్యూ సెషన్ ఉంటుంది. నిజంగా వాళ్ళకి అంతటి స్పిరిచువాలిటీ అంటే అంతటి సబ్జెక్ట్ ఉందా? ఎందుకంటే మాస్టర్స్ అని అంటే అన్ని సమాధానాలు చెప్పగలిగేటట్టు ఉండాలి. నాలాగా అంటే నేనైతే ప్రతిదానికి సమాధానం ఇచ్చుకుంటాను, ఎందుకంటే నాకు దురద ఎక్కువ అనమాట ఈ స్పిరిచువాలిటీ మీద. మిగిలిన వాళ్ళకి అంత లేకపోయినా కనీసం మినిమం అన్న ఉండాలి కాబట్టి ఆ డెప్త్ నాలెడ్జ్ అనేది ఉందా లేదా అన్నది పరీక్షిస్తాం. లేదు అంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి అందరికీ అంటే Pranava ధ్యానాన్ని ప్రతి ఒక్క ఊరికి ప్రతి వాడికి చేరాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఉన్నాం కాబట్టి ఆ సంకల్పాన్ని నెరవేర్చే సైనికులు కావాలన్నటువంటి ఉద్దేశంలో ఉన్నాము. ఆ మాస్టర్స్ లెవెల్ వారికి మాత్రం ఫీజు వగైరా ఏమీ ఉండదు, డైరెక్ట్ క్లాస్ అనేది ఉంటుంది. అండ్ వాళ్ళకి స్టైఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళ యొక్క జీవన విధానానికి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా నేను అందించడం జరుగుతుంది అనమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయండి.
ఓకే, దీని గురించి మరింత డీటెయిల్ గా తెలుసుకునే ముందు ఒక కాలర్ ఉన్నారండి, మాట్లాడండి.
షూర్, మాట్లాడు.
నమస్తే అండి.
హలో,
హలో, నమస్తే సార్, మీ పేరు?
నా పేరు హరిప్రసాద్ అమ్మ.
రవి గారు. గిరీష్ గారు ఉన్నారండి, మాట్లాడండి.
మా పేరు హరిప్రసాద్.
ఓకే, హరి గారు, గిరి గారు ఉన్నారండి, మాట్లాడండి గిరీష్ గారితో.
హలో,
గిరీష్ గారు, హరిప్రసాద్ అండి గురూజీ గారు నా పేరు.
చెప్పండి చెప్పండి చెప్పండి.
నేను అంటే యాక్చువల్ గా పని చేసినా కానీ కొంతవరకు వెళ్తుంది, తర్వాత రివర్స్ లాగా వస్తుంది వెనక్కి, ఏది ముందుకి వెళ్ళటం లేదు.
చెప్పండి, అంతేనా?
ఒక స్టెప్ వేస్తే రెండు స్టెప్పులు మళ్ళా వెనక్కి రావాల్సి వస్తుంది
రైట్,
సార్.
అర్థమైంది, అర్థమైందండి, చెప్పండి.
అది దానికి ఎట్లా ముందుకు వెళ్ళటం ఎట్లా? ఇప్పుడు నేను అంటే యాక్చువల్ గా మోటార్ ఫీల్డ్ కానీ వ్యవసాయం కానీ లేదు.
Fine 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 fine. హరిప్రసాద్ గారు, ఒక్క బియ్యం పట్టుకుంటే అంటే ఒక అన్నం ఉడికిందా లేదా అన్నది ఒక్క మెతుకు పట్టుకుంటే సరిపోతుంది. అలాగే వంట బాగా తెలిసిన వాడికి వాసన చూస్తే తెలిసిపోతుంది అనమాట. నాకు తెలిసిపోతుంది మీరు ఏం చెప్పారు, మీ ప్రాబ్లం ఏంటి, మీ బాధ ఏంటి అన్నది. ఏంటనంటే బేసికలీ దీనికి కారణము చెప్తాను కొద్దిగా. నా ప్రీవియస్ వీడియోస్ అందరూ చూసినట్లయితే మీకు ఇంకొంచెం డెప్త్గా అర్థమవుతుంది. మనకి ఏమీ లేదు అని అనుకోండి, ఏమీ లేదు అంటే లైఫే ఆ గందరగోళంగా ఉన్నప్పుడు కొద్దిగా లైఫ్ వస్తే బాగుండు అని చెప్పని అనుకుంటాం. దీన్ని బలంగా కోరుకుంటాం అనమాట. అంటే ఏమీ లేదు, ఒక మనిషి దగ్గర రూపాయి లేదు. ఆ మూమెంట్లో వాడు ఏం కోరుకుంటాడంటే 100 రూపాయలు వస్తే చాలరా బాబు, ఇంకేం అవసరం లేదు నాకు అని అంటారు అనమాట. 100 రూపాయలు వచ్చిన తర్వాత 1000 రూపాయలు కావాలని చెప్పని అనుకుంటాం. సో ఈ 100 రూపాయలు రీచ్ అవుతున్నటువంటి ప్రయాణంలో మోస్ట్ ఆఫ్ ఎఫర్ట్స్ అన్ని పెట్టేస్తాము. అక్కడికి రీచ్ అయిపోయిన తర్వాత అది రీచ్ అయితే చాలు, అది రీచ్ అయితే చాలు అని చెప్పేసి అనుకుంటాం. ఆ పొజిషన్కి వచ్చిన తర్వాత విరక్తి వచ్చేస్తుంది, ఏచే ఇది ఉండకూడదు అని అనుకుంటాం. మీలాంటివి మాక్సిమం మీకున్నటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళు 10లో 7 మంది ఉన్నారు. ఓకే, అందరికి కూడా ఏంటనంటే ఒక వర్క్ చేస్తే బాగున్ను, ఒక వర్క్ చేస్తే బాగున్ను, నేను ఈ జాబ్ చేస్తే బాగున్ను, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోతే బాగున్ను అని చెప్పేసి అనుకుంటాడు. వాడు మొత్తానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతారు. పైన టీఎల్ ఉంటాడు, అంటే టీమ్ లీడర్ ఉంటాడు. వీడికి పైన ఉన్న ప్రాజెక్ట్ మేనేజర్ ఏం చేస్తాడు అని అంటే వాడిని సతాయించడం మొదలెడతాడు అనమాట. నువ్వు కంప్లీట్ చేసేవా లేదని వీళ్ళు వీళ్ళని సతాయించడం మొదలెడతాడు అనమాట. ఇప్పుడు వరకు ఇంట్రెస్ట్ ఉన్న ఇంట్రెస్ట్ కాస్త పూర్తిగా పోతుంది. సో జీరో అయిపోద్ది. ఈ విధంగా జరుగుతుంది అనమాట. సో దీని అన్నిటికీ ఏంటంటే బలమైనటువంటి లక్ష్యం ఉండాలి, ఉత్కృష్టమైనటువంటి లక్ష్యం, మీ లైఫ్ లాంగ్ సంబంధించినటువంటి ఆలోచన విధానం కలిగి ఉండాలి. బెటర్ మీరు కుబేర ప్రక్రియ చేయడానికి ట్రై చేయండి, మీకు అన్ని ప్రాబ్లమ్స్ సొల్యూషన్ అక్కడే దొరుకుతుంది.
ఓకే
అదండి.
ఓకే. అంటే మనం ఇందాక చెప్పిన ఈ Pranava dhyana అడ్వాన్స్డ్ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో, అడ్వాన్స్డ్ కానీ సూపర్ అడ్వాన్స్ కానీ, అవి అటెండ్ అవ్వాలి అంటే ఖచ్చితంగా బేసిక్ కానీ లేకపోతే మిగిలిన ప్రక్రియలు అనేవి కంపల్సరీ చేసి ఉండాలా?
అడ్వాన్స్ చేసిన వాళ్ళు మాత్రమే సూపర్ అడ్వాన్స్ లోకి వెళ్ళగలుగుతారండి.
Okay
So advance classes next month లో కండక్ట్ చేస్తున్నాం. ఇంట్రెస్టెడ్ పీపుల్ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లో కాల్ చేసి అపాయింట్మెంట్, I mean క్లాస్లో జాయిన్ అవ్వచ్చు.
ఓకే. అంటే కుబేర ప్రక్రియ, అమృత ప్రక్రియకి అటెండ్ అవ్వకపోయినా ఆ క్లాసెస్ కి అటెండ్ అవ్వచ్చా? అలా ఏమన్నా?
దేనికి తగ్గట్టు దానికండి.
ఓకే
సో ఏ లెవెల్ ఆఫ్ నాలెడ్జ్ సంపాదించుకోవాలనుకున్నారు, అన్ని అటెండ్ అవుతానంటే అన్ని అటెండ్ అవ్వండి, నో ప్రాబ్లం, మీకు ఇంకా ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది, నాకు డబ్బులు వస్తాయి అంతే.
ఓకే. అంటే ఫైనల్ గా అంటే ఒక మనిషిని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అన్న దాంతో ఈరోజు మనం ఎపిసోడ్ స్టార్ట్ చేసాం.
అవునా?
ఇప్పుడు మీరంటే ఇన్ని రకాల క్లాసెస్ చేసి ఉన్నారు, ఇన్ని రకాల ప్రయోగాలు చేసి ఉన్నారు కాబట్టి తెలుస్తుంది. అసలు బేసిక్ క్లాసెస్ అటెండ్ అవ్వాలి అంటే మీ చెప్పే అన్ని ప్రక్రియలో ఏ ప్రక్రియ అనేది మెయిన్ గా వాళ్ళకి బేసిక్ రిజల్ట్స్ ఒక రకమైన చేంజ్ అనేది ఇస్తుంది?
అంటే ఒకటి బేసిక్ ఇది అది అని మనం చెప్పలేమండి. వాళ్ళకి అంటే ఒకరికి ఇది ఇంపార్టెంట్, ఒకరికి ఇది ఇంపార్టెంట్ అని ఉండదు. ఒకరికి హెల్తే చాలా ఇంపార్టెంట్ అవ్వచ్చు, ఒకరికి వెల్తే చాలా ఇంపార్టెంట్ అవ్వచ్చు, ఒకరికి రిలేషన్షిప్స్ చాలా ఇంపార్టెంట్ అవ్వచ్చు.
Okay
Choose by your wise, choose by wise అని అంటాం.
okay
మీకు ఎలా నచ్చుద్ది, మీకు ఏం కావాలి అని అనుకున్నారు, ముందు మీకు క్లారిటీ ఉండి ఆ క్లారిటీకి తగ్గట్టునండి. లేదు నా క్లారిటీ లేదండి అని అన్నట్లయితే అపాయింట్మెంట్ తీసుకుని నన్ను కలవండి, నేను చెప్తాను మీకు ఏం కావాలి అన్నది. అట్లా.
right. Thank you so much అండి గిరీష్ గారు, మీ విలువైన సమయాన్ని ప్రేక్షకుల కోసం కేటాయించి Pranava dhyana కావచ్చు, అసలు అద్వైత క్రియ ప్రక్రియ అనే దాని గురించి కూడా సమూలంగా వారికి వివరించినందుకు కూడా ధన్యవాదాలు.
Thank you. నమస్తే.
చూసారు కదా, మరి మీ జీవితంలో మీరు కూడా మార్పు తీసుకురావాలి అనుకుంటే, ఎందుకంటే మీ జీవితానికి నిర్ణేతలు మీరే కాబట్టి మార్పు తీసుకురావాలి అనుకుంటే మీ సమస్యను బట్టి క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు అంటూ కూడా గిరీష్ గారు చెప్పారు. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారు, ఏ క్లాస్కి అటెండ్ అవ్వాలనేది తెలియకపోయినా సరే వారిని డైరెక్ట్ గా కలిస్తే వారే మీకు ఒక మంచి మార్గనిర్దేశం అనేది చేయడం కూడా జరుగుతుంది. మరి వారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న వారి వ్యక్తిగత నెంబర్స్ కి కాల్ చేసి మీ జీవితంలో మార్పుని మీరే సాక్షాత్తుగా చూసి మీ జీవితంలో మార్పుని, విజయాన్ని కూడా పొందుతారని ఆశిస్తున్నాం. ఇది ఇవాళ అద్వైత క్రియ కార్యక్రమం. నమస్కారం.